దుస్తర మార్గంబున తేజరిల్లు హరికిన్ తత్వార్థినై మృక్యదన్. ఈ ఆలయంలో కొలువై ఉండి అందరి యొక్క యోగక్షేమాలను ఈ మానుకోట మానుకోట పట్టణమే కాక మానుకోట శాసనసభ నియోజకవర్గం ప్రజల మొత్తాన్ని కూడా అందరినీ తమ యొక్క చల్లని వీక్షణలతో అనుగ్రహిస్తున్నటువంటి స్వాముల వారందరి యొక్క దివ్య చరణారవిందములకు సభక్తికి నమస్కారాలు మున్ముందుగా సమర్పిస్తూ ఈ విశ్వావసునామ సంవత్సర ఉగాది వేడుకలు, పంచాంగ పఠనము, శ్రవణము, కవితా గోష్ఠి నిన్న చైత్రశుద్ధ పాడ్యం రోజు నిర్వహించుకున్నారు. ఈ శ్రీరామనవమి వేడుకలకు వేడుకల ప్రారంభం నిన్న జరిగినప్పటికీ కూడా ప్రసంగాలనేటువంటి సాయంత్రం పూట ప్రవచనాలనే కార్యక్రమాన్ని ప్రారంభించడానికి కమిటీ వారి తరఫున విన్నపాన్ని స్వీకరించి విచ్చేసినటువంటి మాతృమూర్తి శ్రీమతి ఉమా మురళీనాయక్ గారికి ఈ విశ్వావసునామ సంవత్సరం వసంత నవరాత్రి వేడుకలు ఘనంగా నిర్వహించాలనేటువంటి ఉత్సుకతతో, అది ఉత్సుకతే, ఆ ఉత్సుకత ఎంత ఉంది అనేది ఇందాక ఒక్క మాటలోనే నాకు ఇమ్మడి రవి గారు చెప్పారు అక్కడ. అటువంటి ఉత్సుకతను కలిగి ఉన్నటువంటి పెద్దలు ఈ కార్యక్రమం నిర్వహించడానికి తలపెట్టబడినటువంటి కమిటీలో ఉన్న అందరి పేర్లు చెప్తే మీరు ఏమంటారంటే, ఏమన్నా పేర్లు మాకు తెలవండి, ఉపన్యాసం కదా చెప్పమన్నది అంటారు మళ్ళీ. అందుకోసం ప్రధానంగా చౌడవరపు మోహన్ రావు గారు, ఓం నారాయణ లోయ గారు, డాక్టర్ ఇంద్రసేనారెడ్డి గారు, పల్లపోతుల లక్ష్మీనారాయణ గారు, పద్మం ప్రవీణ్ కుమార్ గారు, వీరికి వారి తరఫున మిగిలిన కమిటీ సభ్యులకు ప్రోగ్రాం తలపెట్టిన దగ్గర నుండి ఏ కార్యక్రమం ఉపన్యాసంలో ఏ విషయాన్ని చెప్పిస్తే బాగుంటుంది అని చెప్పి నిరంతరం ఫోన్ చేస్తూ, క్రితం సంవత్సరం అంతకుముందు సంవత్సరం అమెరికా దేశంలో ఉండటం వల్ల మానుకోటకు రాలేకపోయాను, ఈసారి తప్పకుండా ఇక్కడ చెప్పాలి అని చెప్పారు. నిజానికి శ్రీరామనవమికి అమెరికా ఆస్టిన్లో సిడార్ పార్క్ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో చెప్పడానికి ఒప్పుకున్నాను. అనుకోకుండా జూన్ వరకు అమెరికా వెళ్ళటం అనుకోకుండా వాయిదా పడటం వల్ల నా అదృష్టం అనుకున్నా మానుకోట రావటం మానుకోట రావటం సంభవించింది, తటస్థించింది. ఈ కమిటీ సభ్యులు పెద్దలు అందరినీ కూడా ఆనందపరచడానికి ఈ వేడుకలలో ప్రారంభం చేసినటువంటి అమ్మ ఉమా మురళీనాయక్ గారికి, తల్లులందరికీ పారాయణం చేశారు ఇప్పటి వరకు. ఈ ప్రాంగణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మున్ముందుగా విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు, శుభాశీస్సులు, శుభాభినందనలు తెలియజేస్తూ మరొక అందరికీ కూడా కృతజ్ఞతాపూర్వక వందనాలు సమర్పిస్తూ, ఈవేళ నిన్ననే మీరు పంచాంగ శ్రవణం అంటారు, పంచాంగ పఠనం చేస్తారు, శ్రవణం చేసి ఎదురువారు. పంచాంగ పఠనం, పంచాంగ శ్రవణం అనగానే ఏమండి మాకు ఎట్టుందండి, మా జాతకం ఎట్టుందండి, మా రాసులు ఎట్టున్నాయంటారు. అందరికీ బాగోవు కదండి, ఎప్పుడు ఎవరికో ఒకళ్ళు బాగలేకపోవడం ఉంటుంది. కానీ బాగవటం బాగాలేకపోవటం అనేది పంచాంగంలో చెప్పబడినటువంటి ఫలితాలు ఏంటంటేనండి, అవి గోచార ఫలితాలు. ప్రతి వ్యక్తి తల్లి గర్భంలో నుంచి బయటికి వచ్చినప్పుడు శిరస్సు ఎప్పుడు బయటికి వస్తుందో ఆ క్షణాన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని ఆ సమయంలో ఉన్న గ్రహాల యొక్క సాపేక్ష స్థానాలు పన్నెండు రాశులలో పంచి అప్పుడు వేస్తే వచ్చేటువంటి ఆ జాతక చక్రం ఉంటుంది, దాని లగ్న కుండలి అంటారండి. ఏమండి, జాతక చక్రం లగ్న కుండలి ఏది అంటే జాతక చక్రం అంటే అది. ఆనాడు తల్లి గర్భంలోంచి శిశువు బయటికి వచ్చినప్పుడు శిరసోదయమైన సమయం, శిరస్సు ఉదయించిన సమయంలో ఉన్న గ్రహాల యొక్క సాపేక్ష స్థానాలను బట్టి వేయబడేటువంటి చక్రం లగ్న కుండలి, జాతక చక్రం. అది నిజమైనటువంటి ఆ వ్యక్తి యొక్క జాతక చక్రం. దాని ఫలితాలు యాభై నుంచి అరవై శాతం. మరి గ్రహాల గ్రహముల యొక్క లక్షణం ఏంటి? మనలాగానే కదులుతుంటాయి, స్థిరంగా కుర్చీలా కూర్చో. అటువంటి గమన శక్తి కలిగినటువంటి గ్రహములు ఒక గడి నుంచి ఒక గడి, ఒక రాశి నుంచి ఒక రాశికి వచ్చినప్పుడు ఈ సంవత్సరం ఏ గ్రహం ఎక్కడుంది, ఆనాడు మనం పుట్టినప్పుడు ఉన్నటువంటి లగ్న కుండలిలో గ్రహాలు ఎక్కడున్నాయి, ఈ రెండింటి బేరీజు వేసి ఇప్పుడు గ్రహముల యొక్క సాపేక్ష స్థానాన్ని బట్టి చెప్పే ఫలితాలు పంచాంగంలో ఉంటాయి. ఏమండి, ఇప్పుడు ఉదాహరణ తులారాశి చిత్తా మూడో పాదం. ఆ చిత్త మూడో పాదం వారు ఉదాహరణకు ఒక పదవిలో ఉన్నారు. ఆ చిత్త మూడో పాదం అందరూ ఆ పదవిలో ఉండటం సాధ్యమవుతుందా? కాదు. అంటే అర్థం ఏంటంటే వారు పుట్టిన సమయంలో ఉన్నటువంటి గ్రహముల యొక్క సాపేక్ష స్థానం బట్టి ఈనాడు గ్రహముల కదలిక సాపేక్ష స్థానాలు బట్టి చెప్పేటువంటి ఫలితాలు ఏవైతే నిన్న చెప్పుకున్నారో అవి గోచార ఫలితాలు. అవి నలభై శాతం, ఇవి అరవై శాతం. అనగానే ఉగాది నాడు పంచాంగ పఠనం చేయగానే ఏమండి మాకు ఎందుకు ఈసారి రాశి ఫలాలు ఏం బాగా ముందు చూడండి, పంచాంగ శ్రవణం దగ్గరే వాళ్ళ కానీ లేచి వెళ్ళిపోతూనే ఉంటారు. అరే తర్వాత ఏదైనా చెప్తారని కూడా చూసుకోరు. అంటే మా రాశి వింటే చాలు, బాగుందా నవ్వుతారు, బాగలేదా మాకెందుకో ఈసారి ఏంటి ఎట్లుంది అంటారు. కానీ గుర్తు పెట్టుకోవాల్సిన అంశం ఒకటి తల్లులారా, పెద్దలారా, గ్రహముల యొక్క ఫలితాలు మనల్ని బాధ పెడతాయని మన బాధ మనం అనుకుంటాం. కానీ గ్రహములన్నీ కూడా ఎవరికి దాసులం అంటారండి. నీకు దాసులం, నీ మణిగి మణిగి పడి ఉంటా, నీ కాళ్ళ దగ్గర పడి ఉంటా అని చెప్పి గ్రహములు ఒకళ్ళని అడుగుతాయి. ఎవరో తెలుసా అండి? సూర్యేందు భౌమ బుధవాక్పతి కావ్య శౌరి. చెప్పండి, ఇప్పటికే ఈ మాట చెప్పాను, అర్థమైంటుందా? సూర్యేందు భౌమ బుధ వాక్పతి కావ్య శౌరి స్వభానుకేతు.